హీరోయిన్లకి అన్నీ లాభాలే. ఒక నిర్మాత తీస్తున్న సినిమాలో కథలో భాగంగా పద్నాలుగేళ్ల అమ్మాయి పుష్పవతి అయ్యే సీను ఉంది. దాంతో ఆ నిర్మాత ఒక హీరోయిన్ కాళ్ళు, చేతులు, గడ్డం పట్టుకుని బతిమాలి ఆవిడ గారి చిన్న కూతుర్ని ఆ సినిమాలో నటించటానికి ఒప్పింపచేశాడు. అప్పటికి ఆ హీరోయిన్ గారి కూతురికి పన్నెండు సంవత్సరాలు. ఇంకా పుష్పవతి కాలేదు. సినిమాలో పుష్పవతి సీన్ని ధూమ్ ధామ్గా షూట్ చేశారు. ఆ సీన్ షూటింగ్ అయిపోయిన వెంటనే ఆ హీరోయిన్ కూతురు నిజంగానే సినిమా సెట్లోనే పుష్పవతి అయ్యింది. దాంతో ఆ హీరోయిన్ ఆ నిర్మాతపై మండిపడిపోయి మీరు సెక్సువల్గా రెచ్చగొట్టే విధంగా షూట్ చేశారు కాబట్టే మా అమ్మాయి ఇంత తొందరగా పుష్పవతి అయిపోయింది. కాబట్టి మా అమ్మాయికి పుష్పవతి ఫంక్షన్కి అయ్యే ఖర్చంతా మీరే పెట్టుకుని సినిమా సెట్లోనే ఆ ఫంక్షన్ని గ్రాండ్గా నిర్వహించి సినిమా పరిశ్రమ వారందరికీ ఖచ్చితంగా భోజనాలు పెట్టండి అని కండిషన్ పెట్టింది. ఆ నిర్మాత ముందు కుదరదు అన్నాడు. ఆ హీరోయిన్ ఫిల్మ్ ఛాంబర్కి ఫిర్యాదు చేస్తాననటంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆ కండిషన్కి ఒప్పుకున్నాడు. ఆ నిర్మాత ఈ అవకాశాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవాలని ఇలా ఊహించుకున్నాడు. ఫంక్షన్ గ్రాండ్గా చేసి అందరికీ భోజనాలు పెడితే వచ్చిన వారంతా కట్నాలు ఖచ్చితంగా వేస్తారు కదా. అలా వచ్చిన కట్నాల డబ్బులతో ఈ సినిమా ప్రమోషన్ని బాగా చేసుకోవచ్చు అనుకున్నాడు. ఆ హీరోయిన్ కోరిన దానికంటే ఎక్కువగానే సినిమాలో సీన్ కంటే బాగా పుష్పవతి ఫంక్షన్ని ఏర్పాటు చేసి సినిమా పరిశ్రమ వారందరికీ భోజనాలు పెట్టి ఆ ఫంక్షన్కి సంబంధించిన ఖర్చు అంతా తానే భరించాడు. ఫంక్షన్ రోజున ఆ హీరోయిన్ పుష్పవతి అయిన తన కూతురు పక్కన కట్నాల కోసం పెద్ద డబ్బా పట్టుకుని కూర్చుంది. ఫంక్షన్ ఖర్చు అంతా నాదే కదా, ఆ డబ్బాలో పడిన కట్నాల డబ్బులన్నీ తనకే ఇస్తుంది ఆ హీరోయిన్ అనుకున్నాడు ఆ నిర్మాత. కానీ ఫంక్షన్ అయిన వెంటనే అమ్మాయికి వచ్చిన బహుమతులను, కట్నం డబ్బులను పట్టుకుని కూతుర్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది ఆ హీరోయిన్. సినిమా ఖర్చు కంటే ఈ ఫంక్షన్ ఖర్చు బాగా ఎక్కువయిందని తెగ బాధపడిపోతూ బెంగ పెట్టుకుని నీరసపడ్డాడు ఆ నిర్మాత. విచిత్రం ఏమిటంటే ఈ ఫంక్షన్ ఖర్చు మూలంగా ఆ సినిమా డబ్బులు లేక అక్కడితోటే ఆగిపోయింది. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.